తోడు నీడలేని నన్ను చూడవచ్చెను, జాడలు వెతకి జాలి చూపెను.
తోడు నీడలేని నన్ను చూడవచ్చెను, జాడలు వెదకి జాలి చూపెను. పాడిన బ్రతుకును బాగు చేసెను, ఎండిన మోడులు చిగురించెను.
పాడైన బ్రతుకును బాగు చేసెను, ఎండిన మోడుని చిగురించెను. వినుమా యువతరమా,
వినుమా నవతరమా, స్నేహితుడు ప్రాణప్రియుడు ఇతడే నా ప్రియ స్నేహితుడు.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ మధ్యలో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకున్నట్టుకు ప్రభు కృప చూపినందుకు ఆయన నేను ఎంతగానో స్తుతిస్తుంటున్నాను, ఘనపరుస్తుంటున్నాను. ఈరోజు స్త్రీల మధ్యలో మరి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. చిన్న ప్రార్థన చేసి మనము ప్రారంభించుకుందాం. అందరూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. ఈ సమయంలో మరి తండ్రి స్త్రీలను మీరు దీవించండి ప్రభువా, నీ యొక్క దైవ వాక్కులను వినిపించండి. మరి స్త్రీలముగా మేము ఏ విధంగా ప్రభువా నీ కొరకు జీవించాలో మరి తండ్రి మాకు నేర్పించండి. మా వ్యక్తిగత జీవితము, మా కుటుంబ జీవితము క్రీస్తులో ఎలా కట్టుకోవాలో, ప్రభు నీ పాత్రలుగా ఎలా వాడబడాలో మాకు నేర్పించమని, దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలిగిన గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి రూతు గ్రంథంలో నుండి మనం నేర్చుకుందాం. రూతు అనే పేరుకు అర్థము రీయూటు అనేటువంటి హీబ్రూ పదము నుండి వచ్చినటువంటి పేరు రూతు. రీయూటు అంటే స్నేహం అని అర్థం. తన యొక్క యవన జీవితాన్ని త్యాగం చేసి తన తల్లిగారి ఇంటిని వదిలి తన అత్తగారితో పాటు యూదా బెత్లెహేముకు రావడం, మరి అక్కడ అద్భుతంగా ఆశీర్వదించబడడం, మరి ఆ కుటుంబానికి ఎంతో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా మారడం, దావీదు వంశంలోనే మరి చేర్చబడినటువంటి ఒక వ్యక్తికి జన్మనివ్వడం, ఎంతో అద్భుతమైనటువంటి విధానంలో తన జీవితం ఉండింది. ఈ యొక్క విషయాలన్నీ రూతు గ్రంథం 1 నుండి 4 అధ్యాయాల్లో మనం గమనించవచ్చు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలు, అలాగే ఆదికాండం 19వ అధ్యాయము 37, 38 వచనాలలో మనము రూతును గురించినటువంటి ఆమె వంశావళి గురించినటువంటి విషయాలను మనము గమనించవచ్చు.
ఈ యొక్క రూతు అనే గ్రంథంలో రూతు పాత్ర ఎంతో గొప్ప అనేక విషయాలు మనకు నేర్పిస్తుంటుంది. యూదా బెత్లెహేమునకు చెందినటువంటి నయోమి ఎలీమెలెకులకు మరి ఇద్దరు కుమారులు మహ్లోను కిలియోను జన్మించారు. మరి యూదా బెత్లెహేములో కరువు రావడం మూలాన వారు మోయాబు అనే దేశానికి వెళ్ళి అక్కడ కొద్ది సంవత్సరాలు ఉన్న తర్వాత నయోమి భర్త అయినటువంటి ఎలీమెలెకు చనిపోయాడు. అప్పుడు ఎంతో భయంకరమైనటువంటి వేదనను ఎదుర్కొంది నయోమి. తర్వాత తన కుమారులు వివాహ వయసుకు రావడం జరిగింది కాబట్టి వారికి వివాహం చేసింది. మోయాబు అనే దేశానికి చెందినటువంటి ఓర్పా, రూతు అనేటువంటి ఇద్దరు యవన స్త్రీలను తన కుమారులకు భార్యలుగా తీసుకొచ్చింది, వివాహం జరిగించింది. 10 సంవత్సరాలు గడిచిపోయినాయి, వారికి సంతానమే కలగలేదు. అప్పుడు అకస్మాత్తుగా చీకటి ఛాయలు వారిని కమ్ముకున్నాయి. మహ్లోను కిలియోను చనిపోయారు. ముగ్గురు స్త్రీలు మిగిలిపోయారు, ముగ్గురు పురుషులు చనిపోయారు. ఎంతో భయంకరమైన వేదన. చూడండి, ఇటువంటి పరిస్థితి ఒక కుటుంబంలో వస్తే ఎలా ఉంటుందో. మరి అటువంటి చీకటి ఛాయలు అలుముకొని అటువంటి భయంకరమైనటువంటి బాధలో మునిగి ఉన్నారు ఈ కుటుంబం. అటువంటి స్థితిలో ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో నయోమి ఆలోచించుకొని చుండగా తన సొంత పట్టణమైనటువంటి యూదా బెత్లెహేమును మళ్ళా దేవుడు దర్శించాడని ఆ విషయాలన్నీ కూడా తనకు ఏదో రకంగా ఆ సందేశం అందింది. అప్పుడు వెంటనే తన సొంత దేశానికి తిరుగు ప్రయాణం కట్టింది నయోమి. అప్పుడు తన ఇద్దరు కోడళ్లతో, అమ్మా, మీరు మంచి యవన దశలో ఉన్నారు, మరలా వివాహం చేసుకొని మీరు సంతోషంగా మీరు జీవించేటువంటి అవకాశం మీకుంది కనుక మీ తల్లిగారి ఇళ్ళకి తిరిగి వెళ్ళండి అని చెప్పినప్పుడు పెద్ద కోడలైనటువంటి ఓర్పా ఆమె అత్తగారిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ చిన్న కోడలైనటువంటి రూతు మాత్రము అత్తగారిని హత్తుకొని అత్తగారితో పలికినటువంటి మాటలను మనం చదివితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. రూతు గ్రంథం 1:16లో అప్పుడు రూతు ఏమంటుందంటే, నీవు నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్టుమని బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికి నేను వచ్చేదను, నీవు నివసించు చోటను నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొంది చోట నేను మృతి పొందెదను, అక్కడ నే పాతి పెట్టి బడెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనను చేయను గాక. చూడండి, ఎంత అద్భుతమైన మాటలు. మరి అత్తగారిని ముద్దు పెట్టుకొని నన్ను రావద్దని నీవు బ్రతిమాలవద్దు, మరి నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నువ్వెక్కడ మృతి పొందితే అక్కడే నేను మృతి పొందుతా, అక్కడే పాతి పెట్టబడతా. మరణం తప్ప మరి ఏదైనాను కూడా నిన్ను నన్ను మరి ఎడబాసిన ఎడల దేవుడు నాకు ఎంత కీడైనా చేయనుగా. కానీ ఎంతో బలమైనటువంటి మాటలు పలికింది తన అత్తగారితో. ఎంతో ప్రేమ కనపరుస్తుంది చూడండి, ఎంతో హృదయపూర్వకమైన ప్రేమ. తన త్యాగం చూడండి, ఎంతో గొప్ప త్యాగం. ఒక యవన దశలో ఉన్నటువంటి ఒక అమ్మాయి పలకాల్సిన మాటలే కాదు. ఈ రోజుల్లోనైతే ఇలాంటి మరి జీవితం, ఇలాంటి త్యాగం కలిగిన వారు మనకు కనిపించరు.
కనుక గమనించండి, రూతు యవన దశలో ఉన్నప్పటికీ తన యవన జీవితాన్ని త్యాగం చేసి హృదయపూర్వకంగా ప్రేమను, సంపూర్ణమైన ప్రేమను కనపరిచి తన అత్తగారి బాధ్యతను ఆమె తీసుకున్నట్టు మనం గమనిస్తుంటున్నాం. ఒక వృద్ధ తల్లి బాధ్యతను తీసుకొని ఎంతో అద్భుతమైన విధానములో ముందుకు నడిచింది. చూడండి, ఈ రోజున ఎంతమంది యవనురాండ్లు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారో మరి ఆలోచించాల్సినటువంటి విషయమే. కనుక ఇది ఒక మనకు మంచి పాఠాన్ని నేర్పిస్తుంటుంది. ఈమెకి ఎంత జ్ఞానం ఉంది, ఎంత దేవుని యొక్క జ్ఞానం ఉంది. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మరి జ్ఞానము సంపాదించుకొనుము, నీ వెండి ఇచ్చి నీ సమస్తం నీ యొక్క ధనము ఇచ్చి జ్ఞానము సంపాదించుకొనుము, అది నిన్ను కాపాడును అని సామెతల గ్రంథంలో రాయబడ్డది. కనుక నిజంగా జ్ఞానం అనేది చాలా అవసరం. కనుక ఈ యొక్క రూతు తన అత్తగారిని విడవకుండా తనతో పాటు మోయాబు దేశం విడిచి, మరి తల్లిగారింటిని విడిచి యూదా బెత్లెహేముకు వెళ్ళిపోయి అక్కడ అందరూ చూసి మరి ఏంటి ఇలా పరిస్థితి అయిపోయిందని ఎంతో ఎన్ని రకాలుగా మాట్లాడారు. కానీ ఆ సమయంలో అందరూ నయోమి నయోమి అనే దగ్గరికి వస్తే నన్ను నయోమి అనకండి, మధురమైన నయోమిని మారాగా మారిపోయాను, నన్ను మారానండి అని ఎంతో దుఃఖాన్ని వెళ్ళబుచ్చింది. అయినప్పటికీ దేవుడు వారికి తోడయుండి రూతుకి ఎంతో జ్ఞానం ఇచ్చాడు. రూతు మరి ఆమె, నేను యవనరాలిని కదా, ఈ దేశానికి కొత్త కదా, ఈ ప్రజల మధ్యలో నేను ఎప్పుడు రాలేదు కదా అనేసి ఏమాత్రము సందేహము లేకుండా, ఏమాత్రము సిగ్గుపడకుండా, భయపడకుండా ఎంతో ధైర్యముతో మరి పని చేయడానికి ప్రారంభించింది. ఎందుకంటే తినడానికి ఆహారం కావాలి కదా. మరి ఆ కుటుంబం వారిద్దరి కుటుంబం అయిపోయారు. మరి ఎలా అత్తగారిని పోషించాలని ఎంతో బాధ్యతతో ఆమె పరిగ ఏరుకుంది అంటూ మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తుంటున్నాం. ఆమె ఒక పొలమునకు వెళ్ళడం జరిగింది. ఆ పొలము ఎవరిది అంటే బోయాజు అనేటువంటి ఒక ధనవంతుని పొలం. తెలియకుండానే ఇక్కడికి వెళ్ళి పనివారి మధ్యలో మరి పరిగ ఏరుకొని ఎవరిని సమకూర్చుకున్నది, అది ఎవల కోతకాలం, ఆ టైంలో అక్కడికి వెళ్ళారు వాళ్ళు. అలా కష్టపడి పనిచేసేటువంటి తత్వము కలిగినటువంటిది రూతు. కనుక కుటుంబ బాధ్యతని ఎరిగినటువంటిది రూతు. సోమరితనము లేదు రూతుకు, ఎంతో చురుకైన వ్యక్తిగా మనం గమనించవచ్చు. మరి పనివారి మధ్యలో నేను పరిగ ఏరుకుంటానని చెప్పేసి అడిగి పర్మిషన్ మరీ పర్మిషన్ తీసుకొని ఆమె అక్కడ పనులు ఏరుకోవడం, వారితో కలిసి కూర్చోవడం, అదంతా మరి చూసినటువంటి బోయాజు ఈమె ఎవరు అని అక్కడికి అప్పుడే వచ్చి అడిగాడు. అప్పుడు ఈమె మోయాబు దేశము నుండి నయోమితో పాటు వచ్చినటువంటి మరి ఆ అమ్మాయి యవనురాలు మమ్మల్ని అడిగి ఈ పొలంలోకి వచ్చింది అని చెప్పినప్పుడు అతడు ఎంతగానో సంతోషపడి, నా కుమారి మరి నీవు ఎటువంటి దానవు అనంటే, ఇదే రూతు గ్రంథం 2వ అధ్యాయము 11వ వచనం 12వ వచనంలో గమనిస్తే, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరగని జనమునొద్దకు నువ్వు వచ్చితివి, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్టు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చి తన యొక్క పొలములో పరిగె ఏరుకోవడానికి మరి యవనులకు చెప్పి ఈమెను ఏమి అనవద్దు, ఎవరు ఏమి గేలి చేయవద్దు, మరి ఎక్కువగా కట్టలు కట్టలుగా పరిగె ఏరుకునే విధంగా మీరు పనులు ఆ యవలను ఆ కర్రలను పడవేయండి అని చెప్పి వారికి సెలవివ్వడము. మరి నువ్వు నీ తల్లిగారిని ఇంటి నుండి వడిదలు పెట్టి ఎవరు ఎరగని జనం మధ్యలోకి వచ్చావు, దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించి ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయమునిస్తాడు, నీకు సంపూర్ణమైన గొప్ప బహుమానమును ఇచ్చి దీవిస్తాడు అని ఆమెను దీవించడము, దీవెన వాక్కులు పలకడం. మరి ఆ యొక్క బోయజు యొక్క కృపకు, ఆ బోయజు యొక్క దయకి ఆమె పాత్రలవటం మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. ఎంత దీనత్వం ఈమెలో ఉంది చూడండి, ఎంత మరి విధేయత ఈమెలో ఉందో చూడండి. అటువంటి గొప్ప గుణగణాలు కలిగినటువంటి ఈ యొక్క రూతు పరిగ ఏరుకొని మరి ఎంతో ఎక్కువ మొత్తంలో ఎవరిని కూర్చుకొని తన ఇంటికి వెళ్ళడం జరిగింది. అప్పుడు తన అత్తగారు చూసి ఇదంతా ఎలా వచ్చింది నీకు, ఎక్కడికి వెళ్ళావంటే జరిగిన విషయం అంతా చెప్పేసింది. అప్పుడు ఎంతగానో సంతోషించింది తన యొక్క అత్తగారు. మరి తనను పోషించడానికి ఇంత గొప్పగా మరి ఒక కోడలై ఉండి కూడా ఒక తల్లి వలన నన్ను ఆదరిస్తుంది అనేటువంటి ఆ గొప్ప మరి ఆమె యొక్క మంచి లక్షణాలను బట్టి, ఆమె పనితనాన్ని బట్టి ఎంతో సంతోషించినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడు నయోమి చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, నేను చెప్పినట్లు చెయ్యి నా కుమారి అని తను కొన్ని మాటలు బోధించి మరి ఆ బోయజు వద్దకు పంపడం. ఆయన రూతు గ్రంథం 4వ అధ్యాయము 1 నుండి చివరి వరకు మనం గమనిస్తే బోయజు వారి వంశంలో జరిగేటువంటి పద్ధతి ప్రకారం రూతు గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం ప్రకారము వివాహం చేసుకున్నట్టు మనం గమనిస్తుంటున్నాం. మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని పేరు అతని సహోదరులలో నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక ఉండునట్లు నేను మహులోను భార్య అయిన రూతును మోయాబీయురాలిని సంపాదించుకొని పెళ్లి చేసుకొనుచున్నాను. దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పి వివాహం జరిగించుకోవడం జరిగింది. మరి అందరూ కూడా పెద్దలు ప్రజలు ఆశీర్వదించినారు. మరి నీవు రాహేలు వలె లేయా వలె గొప్పగా ఆశీర్వదించబడతావని మరి వారు ఆశీర్వదించడం, వివాహం జరగడం, తర్వాత దేవుడు వారిని దర్శించి మరి సంతానం ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ మనం గమనించినట్టయితే దేవుని యొక్క వాక్యములో కాబట్టి బోయజు రూతుని పెళ్లి చేసుకొని మరి ఆమెను వివాహం చేసుకున్న తర్వాత దేవుడు వారిని దర్శించడం, ఒక కుమారుని కనడం జరిగినది. ఆ కుమారునికి అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కవిట నుంచుకొని వానికి దాదిగా ఉండెను. ఆమె పొరుగు వారు నయోమి కొరకు కుమారుడు పుట్టెనని చెప్పి అతనికి ఓబేదు అని పేరు పెట్టారు. ఓబేదును కన్నది రూతు బోయజు ద్వారా.
మరి ఓబేదును దావీదు వంశములో ఒకటిగా ఎంచబడినాడు. చూడండి, ఎంత గొప్ప ఆధిక్యతను దేవుడు ఈ యొక్క రూతుకు అనుగ్రహించాడు. మోయాబు దేశము నుండి మరి ఈ యొక్క యూదా బెత్లెహేముకు తన అత్తగారితో పాటు తనని విడవకుండా ఎంతో బాధ్యతాయుతంగా, ఎంతో జ్ఞానయుక్తంగా, ఎంతో దైవభక్తి కలిగినటువంటి ఒక మంచి యవనురాలిగా మరి అన్నింటినీ త్యాగం చేసి వచ్చినటువంటి ఈ యొక్క రూతును దేవుడు ఆశీర్వదించి మరి దావీదు వంశంలోనికి చేర్చినాడు తన సంతానాన్ని. కనుక ఈ రోజున మనం ఈ యొక్క వాక్యాన్ని గమనిస్తే దేవుడు ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు. మనము ఊహించిన దానికంటే అత్యధికముగా చేయగలిగిన శక్తిమంతుడు యేసు ప్రభు. కనుక నీ జీవితంలో కూడా ఊహించని విధమైన మేలులతో ఆయన నింపి నడిపిస్తాడు. మరి రూత్ అయితే తన జీవితంలో మరి ఎన్ని సవాళ్ళను ఎదుర్కొందో తెలియదు. ఆమె యొక్క పాత్ర ఎంతో అద్భుతంగా ఉంది. ఆమె తను తన జీవితాన్ని త్యాగం చేసి తన అత్తగారి బాధ్యతను తీసుకొని అత్త గారితో పాటు బెత్లెహేముకు రావడం జరిగింది. అత్త చెప్పినట్లే చేసింది. అలాగే ఆ సమయంలో ఆమె ఎన్ని సవాళ్ళను ఎదుర్కొందో, ఎన్ని కష్టాలను ఎదుర్కొందో తెలియదు. యవన దశలో ఉంటుంది కనుక ఎన్ని శోధనలు వచ్చినాయో తెలియదు, అయినా వాటిని ఎంతో జ్ఞానంతో జయించింది. మరి తన యొక్క తల్లిగారి కుటుంబమును మరి ఆమె విడిచిపెట్టింది. చాలామందికి తల్లిగారి కుటుంబం అంటే ఎంతో ప్రేమ, కానీ ఈమె మాత్రము ఆ కుటుంబాన్ని విడిచిపెట్టి మరి ఏ ఆశ లేని, ఏ నిరీక్షణ లేనటువంటి కుటుంబములో కొనసాగింది. దేవుడు తన యొక్క విశ్వాసానికి మెచ్చి ఆమెను గొప్ప వ్యక్తిగా ఆశీర్వదించి ఉంటున్నాడు. మరి ఎన్నో శోధనలు ఎదుర్కొని ఉంటుంది, ఎన్నో బాధలను ఎదుర్కొని ఉంటుంది. మరి అటువంటి వ్యక్తిని గొప్పగా దీవించినాడు, గొప్ప వంశంలోనికి చేర్చినాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వెన్ని పరిస్థితుల గుండా వెళ్తున్నావో, నీ కుటుంబంలో ఏమి విషాద ఛాయలు ఉన్నాయో, ఏమి భయంకరమైన పరిస్థితుల్లో నీవు నీ యొక్క జీవితాన్ని సాగిస్తుంటున్నావో నీ ఇంటిలో ఒక్కసారి ఆలోచిస్తే, మరి రూతు ఏ విధంగానైతే ప్రేమతో మరి తన తల్లిగారి కుటుంబాన్ని విడిచిపెట్టి అత్తగారి బాధ్యతను తీసుకుందో, మరి మీరు ఎంతమంది ఈ రోజున వివాహం చేసుకున్న తర్వాత బాధ్యతాయుతంగా మెదులుతున్నారు. చాలామంది ఈ రోజుల్లో కుటుంబాలు విచ్ఛిన్నం కావడానికి కారణం జ్ఞానము లేకుండా కాపురం చేయడమే. జ్ఞానము కలిగి కాపురం చేయలేకపోతున్నారు. తల్లిగారి కుటుంబాన్ని ప్రేమించండి. అదే సమయంలో మీరు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్తున్నారో, వెళ్ళారో ఆ ఇంటి యొక్క బాధ్యత కూడా మీ మీద ఉందనే విషయాన్ని మర్చిపోకూడదు.
ఆ కుటుంబం మీది, ఆ కుటుంబ గౌరవ మర్యాదలు మీ మీదనే ఆధారపడి ఉంటాయి. కనుక ఆ కుటుంబంలోని వ్యక్తులు మీ వ్యక్తులు, మీ వారు, వారిని ప్రేమించండి. మీ పెద్దవారిని ప్రేమించండి, మీ అత్తమామల్ని గౌరవించండి, మీ కుటుంబంలోని వారిని గౌరవించండి. ప్రేమతో మెదలండి, బాధ్యతతో పనిచేయండి, సోమరిగా ఉండకండి. పెద్దవారు చెప్పినట్టు వినండి, మీ ఇంటి పెద్దలు చెప్పినట్టు వినండి, మీ అత్తగారు మామగారు చెప్పినట్టు వినండి. అది మీకు మేలు. తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ ఎప్పుడు మేలునే కోరుతారు. కానీ అత్తమామల్ని కూడా గౌరవించడం అనేది చాలా అవసరం. అత్తవారి ఇంటి వారిని, కుటుంబాన్ని గౌరవించడం చాలా అవసరం. చూడండి, రూతు ద్వారా మనం ఎంత నేర్చుకుంటున్నాము. కాబట్టి ఈ రోజున మరి మీరు కూడా రూతు లాంటి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. మీ కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి మీరు ఎంత బాధ్యతతో ఉంటున్నారో లేదో గమనించుకోండి. ఇంతవరకు ఏదైనా ఒకవేళ మీరు సరిగ్గా ఉండలేదేమో, ఇప్పుడు మార్చుకోండి. ఎప్పుడైనా దేవుని వాక్యం ద్వారా మార్చుకోండి. దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. మీకు గొప్ప భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. మీ పిల్లల్ని దీవిస్తాడు, మీ కుటుంబాన్ని దీవిస్తాడు, మిమ్మల్ని బట్టి మీ ఇంటి వారందరినీ దీవిస్తాడు. గొప్పగా మీరు మరి మీ వ్యక్తిగత జీవితంలోను, మీ కుటుంబ జీవితంలో, మీ సంఘ జీవితంలోను, మీ సంఘంలోని వారికి, నీ తోటి విశ్వాసురాండ్లకు, విశ్వాసులకు నువ్వు మాదిరిగా ఉండగలుగుతావు. రూతు ఈరోజు మనందరికీ మాదిరిగా ఉంది. నీవు అందరికీ మాదిరిగా ఉండాలని ప్రభు పేరట కోరుచున్నాను. అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఒక స్త్రీ యొక్క మరి బాధ్యతలు ఎంతో అద్భుతమైనవి, ఎంతో మరి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. కనుక స్త్రీగా నీకు ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చిన ఆధిక్యతను బట్టి మరి నువ్వు ఎంతగానో గొప్పగా దేవుని మహిమపరచాలని ప్రభు పేరట తెలియజేయచ్చు. ప్రభు మిమ్మల్ని గొప్పగా దీవించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. రూతు యొక్క జీవితం ఎంతో అద్భుతంగా ఉంది ప్రభా. మరి ఎంతో యవన దశలో తన జీవితము చీకటి ఛాయలు అలుముకున్న వేళ మరి ప్రభువా తను ఎంతో జ్ఞానముతో, నీ భక్తితో, నీ యందు భయముతో మరి ఎంతో అద్భుతమైన రీతిలో మరి ప్రభువా నీ బిడ్డగా మరి తండ్రి కుటుంబ బాధ్యతలు తీసుకొని, అత్తగారి బాధ్యత తీసుకొని, తల్లిగారి కుటుంబాన్ని విడిచిపెట్టి ఎంతో త్యాగం చేసి మరి తన యవన జీవిత సుఖ సంతోషాలను లెక్క చేయకుండా మరి అత్తవారితో పాటు యూదా బెత్లెహేము అనేటువంటి ఆ యొక్క అత్తవారి ఇంటికి రావడం, అత్త చెప్పినట్లే చేయడం, జ్ఞానముతో ప్రవర్తించడం, సోమరిగా లేకుండా చురుకుగా పనిచేయడం, ఇవన్నీ కూడా ఆమెకు ఎంతో ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి ఉంటుండగా నీ ప్రియబిడ్డలందరినీ దీవించు. స్త్రీలందరూ కూడా రూతులాగా ప్రేమ కలిగి, కుటుంబం పట్ల ప్రేమ కలిగి, అత్తవారి కుటుంబం పట్ల ప్రేమ కలిగి, తోటివారి పట్ల ప్రేమ కలిగి, అందరికీ మేలుకరమైన బిడ్డలుగా మరి తండ్రి జీవించుట కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.